సరిగ్గా 2 నెలల క్రితం వరకు అమరావతి రాజధాని ప్రాంతంలో ఎక్కువ చోట్ల రహదారులకు ఇటువైపు ఎటు చూసినా చిట్టడవిని గుర్తు చేస్తూ ముళ్లకంప దర్శనమిస్తూ ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులు చేపట్టాలనేటువంటి ఆలోచనతో ముందుగా ముళ్లకంప తొలగింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గత ఆగస్టు 7వ తేదీన దాదాపు 36.7 కోట్ల రూపాయల వ్యయంతో 100 చోట్ల ఈ ముళ్లకంప తొలగింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కొన్ని సంవత్సరాల పాటు చీకటి కూపంలో మునిగిపోయినటువంటి ఆ ప్రాంతం నేడు కొత్త వెలుగులతో ఆశల రెక్కలు విప్పుకుంటూ స్వాగతం పలుకుతూ ఉందని చెప్పాలి. ఈ ముళ్లకంప తొలగింపు కార్యక్రమం పూర్తయిన నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనుంది. గతంలో ఈ ప్రాంతంలో సాధారణ ప్రజానీకంతో పాటు విద్యార్థి లోకం, మరీ ముఖ్యంగా ఎస్ఆర్ఎం, విట్టు, అమృత యూనివర్సిటీలకు చెందిన విద్యార్థులు పట్టపగలు అటు వెళ్లాలంటేనే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం చీకటమయం, ఎటువైపు నుంచి వెళ్తే ఏం జరుగుతుందనే భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడపాల్సిన పరిస్థితి. నేడు అలాంటి ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా రాకపోకలు కొనసాగిస్తున్నారంటున్నారు ఆ గ్రామ ప్రజానీకంతో పాటు విద్యార్థులు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్మాణ పనులకు సంబంధించింది కూడా వేగవంతం చేసిందని చెప్పాలి. ముళ్ళకంప తొలగించిన నేపథ్యంలోనే ఇప్పటికే గతంలో మిగిలిపోయినటువంటి నిర్మాణ పనులు అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్తో పాటు డ్రైనేజీ, రహదారులు, విద్యుత్తు, టెలికాం, తాగునీరు, టెలికమ్యూనికేషన్ లాంటి నిర్మాణ పనులు చేపట్టడానికి ఇప్పటికే పనులు వేగవంతం చేసింది. రాజధాని నగర ప్రాంతంలో గతంలో నిలిచిపోయినటువంటి మినిస్టర్స్, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల యొక్క నివాస భవనాలు పనులు చేపట్టడంతో పాటు కొత్తగా రోడ్ల నిర్మాణానికి సంబంధించి శ్రీకారం చుట్టనున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో రోజు రోజుకు అభివృద్ధి పనులు చేపడుతున్న నేపథ్యంలోనే ఇప్పటికే ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు కొత్తగా నిర్మాణాలు చేపట్టడానికి పోటీ పడుతూ ఉన్నాయి. 5 స్టార్ హోటల్స్తో పాటు ప్రైవేట్ సంస్థలు కూడా టూరిజం ప్యాకేజీ కింద ఈ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టడానికి ఇప్పటికే ముందుకు వస్తున్నట్టు సిఆర్డీఏ అధికారులు ప్రకటించారు. మరోవైపు నీరుకొండ, అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సమీపంలో ఇప్పటికే అక్కడక్కడ మిగిలిపోయినటువంటి నిర్మాణ పనులకు సంబంధించిన పనులు కూడా వేగం పుంజుకున్నాయి. సిఆర్డీఏ అధికారులు ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం టెండర్ల కసరత్తు పూర్తయిన వెంటనే ఓవైపు రహదారుల అభివృద్ధి, మరోవైపు రైతుల ప్లాట్ల అభివృద్ధితో పాటు నవనగరాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అన్ని రకాల అభివృద్ధి పనులు ఏకకాలంలో జరగనున్నాయి. మరోవైపు ఈ నిర్మాణ పనుల్లో భాగస్వాములు అవటానికి ఇప్పటికే ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, బీహార్ ప్రాంతాలకు చెందినటువంటి కూలీలు ఇప్పటికే రాజధాని ప్రాంతానికి తరలి వచ్చారు. రానున్న కాలంలో ఈ ప్రాంతం మొత్తం పూర్తిగా కార్మికుల పనులతో సందడి వాతావరణం నెలకొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
గుంటూరు జిల్లా కాజ దగ్గర నుంచి గొల్లపూడి వరకు విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే నిడమర్రు రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. అయితే తాజాగా హైవే అధికారులు ఈ అండర్ పాస్కి ఉత్తర దక్షిణాల మరో 10 మీటర్ల మేర పొడిగిస్తూ నిర్మాణ పనులు చేపట్టారు. ఇది ఎందుకు చేపట్టారు అనే అంశంపై నెక్స్ట్ వీడియోలో వీక్షించండి.